సో ఇప్పుడు మనం ADIPARVAM గురించి మాట్లాడుకున్నాం కదా, మీరు the story of భారత అని చెప్పేసి ఆ పుస్తకం రిలీజ్ చేశారు కదా.
అందుకే అవునండి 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 ఇంగ్లీష్లో రాశాను
సో అది కూడా ఇంగ్లీష్లో రాసినట్టున్నారు. వెరీ ఫస్ట్ మీ బుక్ అది. ఒక రైటర్ అంటే మీలో ఒక రైటర్ కూడా ఉన్నాడు అనే విషయాన్ని ప్రపంచానికి తెలియజేసినటువంటి ఒక సందర్భం.
ఫస్ట్. Yes yes yes
దాని గురించి ఏం చెప్తే ఎలా మీకు ఎందుకని మా మళ్ళీ భారతం గురించి ఎందుకు చెప్పాలనిపించింది?
sir సార్ నాకు చిన్నప్పటి నుంచి నా ఈ రామాయణం మీద, మహాభారతం మీద నాకు చాలా ఇష్టం అండ్ ఒక ప్యాషన్ సార్. ఆ స్టోరీస్ గురించి, మైథాలజీ మైథాలజీ తర్వాత ముఖ్యంగా మహాభారతంలో ఉన్న క్యారెక్టరైజేషన్స్.
సో మన మైథాలజీ అంటే మనకు మీకు ఇష్టం బాగా,
మహాభారతం చాలా అంటే మనం చాలా నేర్చుకోవచ్చు సార్ అక్కడి నుంచి.
చాలా డెప్త్ ఉన్నటువంటి స్టోరీ, క్యారెక్టర్స్.
డెప్త్ ఉన్నా సార్ స్టోరీ క్యారెక్టర్స్ అండి. సో నాకు ఒక పిచ్చి లాంటి. సో యాక్చువల్లీ సార్ నేను ఈ బుక్ టూ థౌజండ్ ఎలెవెన్లో స్టార్ట్ చేశాను రైటింగ్కి.
ఓకే, అంటే థర్టీన్ ఇయర్స్.
సో ఇప్పుడు థర్టీన్ ఇయర్స్ అంటే సార్ ఇప్పుడు ఫస్ట్ పార్ట్ నేను రిలీజ్ చేశాను, next year second part release చేస్తున్నాను. సో ఒక ఫోర్ పార్ట్ ఉంది నా బుక్లో.
ఓకే
సో ఈ ఫోర్ పార్ట్స్ రాయడానికి నాకు ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ పడిందండి.
ఓకే అయిపోయిందా రాయటం?
సో ఎస్, రాయడం అయిపోయింది.
అయిపోయిందా? కంప్లీట్ అయిపోయిందా?
రాయ రాయడం టోటల్ మొత్తం రాయడం అయిపోయింది సార్.
ఒక రిలీజ్ చేయడం మాత్రం ఫస్ట్ పార్ట్ మాత్రం పార్ట్ వన్ ఒకటి వాల్యూమ్ వన్ అని పెట్టినట్టున్నారు.
ఫస్ట్ పార్ట్ ఫస్ట్ పార్ట్ మాత్రం volume one sir.
Okay
So volume four వరకు వస్తుంది.
ఓకే.
సో వాల్యూమ్ వన్ ఇప్పుడు నేను ఒక ఫోర్ మంత్స్ అయింది రిలీజ్ చేసి.
కానీ అంత టైం మీకు ఎలా దొరుకుతుంది మీకు మామూలుగా ఇది?
కాదు అది సార్ టైం అంటే మనం
అంటే మీ మీరు చూస్తేనేమో యాక్టరు, మీలో ఒక యాక్టర్ ఉన్నాడు, ఒక మామూలు
సార్ మనం మాకు ఇష్టమైన ఏదైనా విషయం ఉంటే మాకు ఆటోమేటిక్గా టైం దొరుకుతుంది కదా sir. Time is never an issue.
అదే.
ఓన్లీ మాత్రం ఎనర్జీ, కమిట్మెంట్, ప్యాషన్ ఉంటే టైం ఎలాగైనా దొరుకుతుంది సార్. కానీ మెయిన్ అంటే
కానీ రాయాలంటే అంటే మైథాలజీ గురించి మళ్ళీ ఏమాత్రం మనకి అండర్స్టాండింగ్ లేకుండా ఒక తప్పు ఏదైనా ఒక్క వర్డ్ పడినా కానీ వేరే వెళ్తుంది.
అవును సార్, అదే అది వేరే వెళ్తుంది.
మహాభారతం గురించి మీరు ఎంత స్టడీ చేసి ఉండాలా? నేననేది ఏంటంటే ఇది రాయటానికంటే ముందు అసలు మహాభారతాన్ని మీరు స్టడీ చేయటానికి ఎంత టైం తీసుకుని ఉండాలి అది కదా.
అదే అదే సార్ అదే సార్ ముందు ఒక రైటర్ కావాలంటే one has to be a good reader అండి.
ఎస్,
అంటే ఆ చదువు, ఆ రీసెర్చ్ లేకపోతే మీరు రైటర్గా ఎలా దిగుతారు? సో నేను చిన్నప్పటి నుంచి మహాభారతం మీద, రామాయణం మీద చదువుతూనే ఉన్నాను. I have read more than thirty forty versions of Ramayana and Mahabharata.
అంటే మీరు పుట్టిన ప్లేస్ కాశీ దగ్గర కదా, దాని ఎఫెక్ట్ కూడా దాని ప్రభావం కూడా ఉందంటారు, ఇంపాక్ట్?
దాని ఎఫెక్ట్ ఏం లేదు సార్, ఫ్రాంక్గా చెప్తున్నాను, <laughs> దాని ఎఫెక్ట్ ఏం లేదు. ఇది కొంచెం నాకు ఈ రామాయణ సీరియల్ టెలికాస్ట్ అయింది కదా సార్, మహాభారతం సీరియల్ టెలికాస్ట్ అయింది కదా, అక్కడ నుంచి
అవును అవును. ఒకటేమో రామానంద సాగర్ గారిది, ఒకరిదేమో బిఆర్ చోప్రా గారిది.
బిఆర్ చోప్రా గారు.
అవును
సో అక్కడ నుంచి నాకు స్టార్ట్ అయింది. తర్వాత నా చిన్నప్పుడు మా డాడీ మాకు అమర్ చిత్రకథ ఉంది కదా సార్, అమర్ చిత్రకథ
అవును, ఫేమస్. అవును
బర్త్డేస్లో కానీ ఇట్లాంటి
మీకు అమర్ చిత్ర కథ, మాకు కాశీ మజిలీ కథలు.
ఓకే ఓకే సో ఈ బర్త్డేస్లో కానీ దాంట్లో అప్పుడు ఈ అమర్ చిత్రకథ గిఫ్ట్ చేసిన వాళ్ళు మా డాడీ.
<chuckles> ఓకే.
ఇంకోటి విషయం ఏంటంటే sir, because I come from an academic family, మా ఫ్యామిలీలో చదువులు అంటే చాలా వాళ్ళు చాలా ఇంపార్టెన్స్ ఇస్తారండి.
అవును.
సో మాకు చిన్నప్పటి నుంచి బుక్స్, లైబ్రరీస్, మ్యాగజైన్స్ అదే మా లైఫ్ అండి. ఆ టైంలో అంటే ఈ ఓటీటీ అంత టీవీ కూడా లేదు సార్.
అవును. హ్మ్.
నేను పుట్టిన కాలంలో, I was born in nineteen seventy six అండి.
ఓకే.
సో నేను పుట్టిన కాలంలో అంటే nineteen eight eighties eighty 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 so ఇది లేట్ ఎయిటీస్లో కేబుల్ టీవీ అన్నీ స్టార్ట్ అయింది.
ఇంకా రాలే. ఎయిటీస్‌లో వచ్చింది మనకి టీవీ అనేది. ఆ!
అప్పుడు ఓన్లీ ఒక ఉండేది ఓన్లీ మాత్రం దూరదర్శన్ అండి.
అంతే కదా! అవును. <chuckles>
<laughs> అది కూడా పవర్ కూడా సరిగా లేదు. మేము చిన్న ఊర్లో ఉన్నప్పుడు ఓన్లీ మాత్రం ఒక రోజులో టెన్ అవర్స్ కానీ ట్వెల్వ్ అవర్స్ పవర్ ఉండేది.
అవును. అక్కడ ఆ దూరదర్శన్ టైంలోనే కదా మనకు రామాయణం గాని, మహాభారతం గాని మొత్తం మన దేశమంతా కూడా జనమంతా కూర్చొని ఆ టైం ఏ టైంలో వస్తే ఆ టైంలో కూర్చోవటం అంతా.
అవును సార్, అవును సార్, అదే టైం. బయట చూస్తే కర్ఫ్యూ లాంటి అట్మాస్ఫియర్ అండి, రోడ్లు మొత్తం ఖాళీ.
యెస్. అవును. <chuckles>
<laughs> తర్వాత ఇంకోటి ఆ టైంలో నాకు గుర్తుందండి, ఒకే ఒక ఇంట్లో, ప్రతి ఇంట్లో టీవీ కూడా ఉండేది కాదు సార్.
అవును.
సో ఒకే ఒక ఇంట్లో అందరూ కూర్చుని మొత్తం కాలనీ కూర్చుని ఒక సిక్స్టీ సెవెంటీ మెంబర్స్ చూసినేవాళ్ళు.
యెస్. అవును.
దాంట్లో పెద్దవాళ్ళు ఈ షూస్ వూస్ అన్నీ తీసేసి బయట పడేసి ఇలా ఇలా చూసినేవాళ్ళు రామాయణం ఉన్నప్పుడు.
అవును. ఒక భక్తి ఒక యెస్.
<laughs> ఒక గుడిలో ఉన్న అట్మాస్ఫియర్. తర్వాత అందరూ ఏడుస్తున్నారు, అందరూ అది అది నేను నాకు అది చిన్నప్పటి నుంచి. సో అక్కడ అక్కడ స్టార్ట్ అయింది సార్ ఈ అమర్ చిత్రకథ వల్ల, ఇది రామాయణ సీరియల్ చూసిన తర్వాత.
ఓకే. హ్మ్.
తర్వాత ఒకసారి సినిమా ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత నాకు అనిపించింది, మనం చేసిన ప్రతి మూవీలో కొంచెం రామాయణం ఉంది, కొంచెం మహాభారతం ఉంది. సో ఫస్ట్ వాళ్ళ ఈ రెండు రీసెర్చ్ చేయాలి మన పురాణాల గురించి. ఇది రీసెర్చ్ చేసినప్పుడు క్యారెక్టరైజేషన్ ఏంటి, ఇండియాలో ఉన్న వాల్యూస్ ఏంటి, అది అన్నీ తెలుస్తుంది.
హ్మ్. ఎక్కడో చోట మన సినిమాల్లో ఆ రిఫరెన్స్‌లు వస్తానే ఉంటాయి.
అది ఎస్ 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 మీరు ప్రతి రాజమౌళి గారు సినిమా చూడండి, ప్రతి సినిమా ఒక రామాయణం సార్, ఒక రామాయణం మహాభారతం అక్కడ నుంచి ప్రతి సినిమా సార్.
క్యారెక్టర్స్ రిఫరెన్స్‌లు. అవును.
సో డెఫినెట్లీ మా ఇండియన్స్కి చాలా దగ్గరగా, చాలా of course it is there in our genes అండి, we cannot avoid it
ఆ! అవును. అవును. ఆ! సో, అప్పుడు అనుకున్నారు ఒక
<laughs> sir. So first of all నేను ఏమనుకున్నాను, ఒక రామ నాకు మెయిన్ ప్యాషన్ అంటే మహాభారతం మీద సినిమా చేయాలి. కానీ ఆ టైంలో ఓకే సినిమా ఒక తరువాత విషయం, అది కూడా చేయాలంటే చాలా పెద్ద బడ్జెట్ కావాలి. కానీ ఒక క్రియేటివ్ పర్సన్కి ఎప్పుడైనా ఎక్స్ప్రెషన్ అంటే ముఖ్యం, మీడియం ముఖ్యం కాదండి.
హ్మ్. ఓకే.
మీడియం ముఖ్యం కాదండి, ఎక్స్ప్రెషనే ముఖ్యం.
ఎక్స్‌ప్రెషనే ముఖ్యం. ఎక్కడో చోట దాన్ని బయటకు పెట్టేసేయాలి ఆ ఎక్స్‌ప్రెషన్‌ని.
Yes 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 sir.
Okay.
So కొన్ని నాటకాలు కూడా థియేటర్ ఆర్ట్స్లో కూడా కొన్ని నాటకాలు చేశాను.
హ్మ్. సో, అలా ఓకే.
స్లోగా నాకు టెన్ ఇయర్స్ పడింది సార్.
సో, దానికి బాగా స్ట్రగుల్ ఫీల్ అయ్యుంటారు బాగా రాయటానికి అసలు అంతా?
ఎస్, స్ట్రగుల్ అంటే ఆటోమేటిక్గా వచ్చింది సార్.
హౌ హ్మ్.
అది ఇష్టమైన పని కదా, సో దాంట్లో స్ట్రగుల్ ఏం రాలేదు.
అవును.
అంటే ఏ ఏం టేక్, ఎలాంటి టేక్ తీసుకున్నారు? మీ టేక్ ఏంటి మహాభారతం మీద?
టేక్ అంటే సార్,
మీరు పెట్టడం దానికి the story of Bharat అనేది పెట్టారు.
The story of Bharat ఎందుకంటే it is there in our genes and అది మా ఒక ఒక రకంగా చెప్పాలి చెప్పాలంటే అది ఒక ఇతిహాసం కూడా కదా.
అవును,
ఇది మా భారతంకి అంటే we did not పంచమ వేదం.
మనం యాక్చువల్గా పంచమ వేదం అంటాం కదా.
సో సో ప్రతి క్యారెక్టర్ గురించి నేను స్టార్ట్ చేశాను సినిమా. నేను స్టార్ట్ చేస్తున్నాను, సారీ, బుక్ నేను స్టార్ట్ చేశాను గణపతితో.
ఓకే. సో ఆయన మన ఆయన తలుచుకున్నారు, విఘ్నేశ్వరుని తలుచుకున్నారు, గణపతిని తలుచుకున్నారు.
గణపతి, ఎస్ ఎస్ సార్, గణపతితో స్టార్ట్ చేసిన తర్వాత నేను వేదవ్యాస గారు. సో ఇట్లాంటి నేను ఒక్క ఒక్క క్యారెక్టర్కి సెలెక్ట్ చేసి ఆ క్యారెక్టర్ గురించి పెద్ద పెద్ద ఎస్సేస్ రాశానండి.
ఓకే
కానీ ఆ ఎస్సేస్ రాయడం విధి ఏంటంటే ఆ స్టోరీకి కూడా కనెక్ట్ అవుతుంది.
ఓకే.
సో
సో అంటే ఒక్కొక్క క్యారెక్టర్ తన కథ చెప్పుకున్నట్టు ఉంటుంది, తన స్టోరీ చెప్పుకున్నట్టు. ఓకే, అలా మెయిన్ ప్లాట్లోకి ఎంటర్ అవుతూ ఉంటుంది, అట్లా కన్న కనెక్ట్ అవుతుంది.
వాళ్ళు దృష్టి yes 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 so మొత్తం ఇది సో అట్లాంటివి ఉంది సార్. సో <clears throat> మన నేను గణపతి నుంచి స్టార్ట్ చేసి శివుడితో శివుడు గారితో ఎండ్ చేస్తాను.
అవునా?
సో
ఎన్ని పేజెస్ రాశారండి?
పేజెస్ అంటే sir, first book almost hundred fifty hundred two hundred fifty hundred seventy five pages వచ్చిందండి.
ఓకే.
పేజెస్ చాలా రాశాను సార్, బట్ ఆ ల్యాప్టాప్లో ఉంది కాబట్టి I cannot.
So almost each volume కూడా సేమ్ అంతే ఉంటుంది,
Thousand pages thousand pages అనుకోవచ్చు సార్.
థౌజండ్ మొత్తం టోటల్ ఫోర్ వాల్యూమ్స్ కలిపి థౌజండ్ పేజెస్ అవుతుంది.
ఎస్ ఎస్ కల్ థౌజండ్ పేజెస్ ఎక్కువ ఉండేది, ఎక్కువ ఎక్కువ ఉండేది.
అంత రాశారు వాళ్ళైతే.
తర్వాత ఈ బుక్ పబ్లిషర్స్ కూడా చాలా ఎడిట్ చేశారు దాంట్లో.
ఓకే,
ఇది కొంచెం ఇక్కడ అంటే బుక్స్లో కూడా ల్యాగ్ అవుతుంది కదా,
అవును. ఆ రీడబిలిటీ కూడా చూసుకొని.
రీడబిలిటీ చూసుకుని అది అన్నీ ఇది కొన్ని కొన్ని పోర్షన్స్ ఇది మీరు మీరు రాసిన ఇంగ్లీష్ చాలా క్లాసికల్గా ఉంది, మీరు ఇది మళ్ళీ రాయండి, కొంచెం సింపుల్ ఇంగ్లీష్లో రాయండి, అట్లాంటివి కూడా నాకు ఫీడ్బ్యాక్స్ అని వచ్చిందండి.
సో వాళ్ళు ఎవరైతే పబ్లిషర్స్ ఉండారో వాళ్ళ వర్షన్ అలా ఉంచండి, కానీ మీ ఫుల్ వెర్షన్ ఏదైతే ఉందో మీరు రాసుకున్నారు కదా, అది కూడా ఏమైనా ఎలా అయినా సరే తెచ్చే ప్రయత్నం ఎలా చేస్తారు?
ఎస్ ఎస్ సార్, ఎస్ ఇప్పుడు వరకు ఒక అన్అబ్రిజ్డ్ దాంట్లో అన్నారు కదా, అన్అబ్రిజ్డ్ వర్షన్ కూడా ఒక టూ త్రీ ఇయర్స్ తర్వాత బయట పడుతుంది.
బయటకు అదే మనకి కొన్ని ఎడిటెడ్ వర్షన్స్ అని వస్తాయి కదా, అట్లా అన్ని edited version అన్నట్టు.
ఎస్ పడుతుంది. Yes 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 sir, yes sir. ఎప్పుడు వరకు సార్ గొప్ప విషయం ఏంటంటే ఇప్పుడు వరకు almost seventeen thousand copies sale అయింది.
Seventeen thousand.
Seventeen thousand copies sale అయింది.
so ఇప్పుడు మామూలుగా అయితే బుక్స్ ఎక్కువ మంది చదవట్లేదు అంటారు, కానీ సెవెంటీన్ థౌజండ్ అంటే ఇంకా within one year
One year one year అవుతుంది, ఎయిట్ మంత్స్ అవుతుంది సార్, ఎయిట్ మంత్స్ అవుతుంది sir.
ఎయిట్ మంత్స్లో. So that is great thing అని చెప్పాలి ఇంకా.
సార్ అది జనాలు గొప్పదనం, నాకు ఫాలో చేసిన వాళ్ళు, నాకు సోషల్ మీడియాలో కనెక్ట్ అయిన వాళ్ళు అందరూ ఒక్కొక్క కాపీ అది they have given me lot of encouragement అండి.
ఓకే.
నేను ఎప్పుడైనా వాళ్ళు తరపున కృతజ్ఞత నాది.
సో ఒక ఒక యాక్టర్గా ఒక క్యారెక్టర్ చేస్తే ఒక సాటిస్ఫాక్షన్ వస్తుంది, సమ్ ఇన్ ఇమ్మెన్స్ సాటిస్ఫాక్షన్ అంటాం. ఒక రైటర్గా ఈ భారతాన్ని రాసినప్పుడు మీరు ఎలాంటి ఎక్స్పీరియన్స్ పొందారు, ఎలాంటి అనుభూతి అంటాం కదా?
అనుభూతి ఏంటి సార్, ప్రతి ఇండియన్కి ఆ స్టోరీలతో చాలా డీప్ కనెక్ట్ ఉంది సార్. అప్పుడు అప్పుడు రాసినప్పుడు నాకు ఆటోమేటిక్గా ఏడుపు కూడా వచ్చింది.
ఒక క్యారెక్టర్ గురించి చాలా సెన్సిటివ్గా స్పందించినప్పుడు ఆటోమేటిక్గా ఏడుపు కూడా వచ్చింది.
హ్మ్.
ఆటోమేటిక్గా ఒక ట్రాన్స్కి కూడా అప్పుడప్పుడు వెళ్ళాను ఒక్కొక్క క్యారెక్టర్ గురించి రాయడానికి.
ఓకే.
సో
ఏడుపు అంటే వాళ్ళు ఫేస్ చేసినటువంటి ఎక్స్‌పీరియన్సెస్, ఇన్సిడెంట్స్ వాటి వల్ల?
అవును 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 సార్, అది ఆటోమేట్ ఆటోమేటిక్గా నాకు నా లోపల వచ్చిందండి.
ఓకే. ట్రామాస్. ట్రామాస్.
సో ఆటోమేటిక్గా వేరే వాళ్ళు వచ్చి ఇది రాస్తున్నారు అట్లాంటివి కూడా నాకు అనిపించింది. ఇది నేను చాలా ఫ్రాంక్గా మీకు చెప్తున్నాను, ఎందుకంటే కొన్ని కొన్ని పారాగ్రాఫ్స్ రైట్ చేసిన తర్వాత నేను తర్వాత చదివినప్పుడు ఇది నేనే రాశాను అట్లాంటి నాకు అనిపించింది.
ఓకే.
No, I'm not having that creativity.
Okay.
అంత సృష్టించడానికి నాకు కెపాసిటీ లేదు అట్లాంటి నాకు అనిపించింది.
హ్మ్. అంటే అది ఏదో
ఎవరు సృష్టించారు ఇది అన్ని నేనే నేనే రాశాను, ఇది ఎవరు వేరే వాళ్ళు వచ్చి సృష్టించారు అది అట్లాంటివి కూడా నాకు అనిపించింది.
ఓకే. సో, అది ఎ ఎవరో మీ చేత రాయించేసినట్లే.
తెలియదండి sir, we are only the medium కదా సార్, మేము మాత్రం నిమిత్త మాత్రమే.
అవును. అదే. హ్మ్.
ఎవరైనా క్రియేటివ్ పర్సన్ ఓన్లీ నిమిత్త మాత్రమే sir.
హ్మ్.
We cannot be like arrogant about that. ఈ క్రియేటివిటీ వస్తుంది వెళ్తుంది, ఎక్కడ నుంచి క్రియేటివిటీ వస్తుంది మాకు కూడా తెలియదు సార్.
అవును. రైట్.
అందుకే కొన్ని కొన్ని సినిమాలు అద్భుతమైన పర్ఫార్మెన్సెస్, కొన్ని కొన్ని సినిమాలు వెరీ బ్యాడ్ పర్ఫార్మెన్సెస్.
హ్మ్.
సో కానీ థౌజండ్ పేజెస్ పేజెస్ రాచి రాశాను కదా సార్, దాని వెనకాల ఒక మినిమం ఫైవ్ థౌజండ్ పేజెస్ <laughs> పడేసాను, చింపేసి పడే అంత కష్టం ఉంటుంది సార్, అంత కష్టం.
హ్మ్. చించేసి ఉంటారా? ఓకే. ఆ! అంత కష్టం ఉంటుంది నిజంగానే. అప్పుడే కదా!
అవును సార్.
ఇప్పుడు మనం ఒక్కోసారి టెన్ టేక్స్ కూడా ఎందుకు తీసుకుంటారు ఒక షాట్‌లో, స్క్రీన్‌లో.
Yes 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 yes
అ అది రావాలని. ఆ ఎసెన్స్ అనేది కరెక్ట్‌గా రావాలి అనేది ఉంటది కదా!
అవును అవును సార్, అవును, right right right
so, అయన్నీ మొత్తం అన్నీ చేస్తే చివరికి మిగిలేది ఏదైతే ఉందో అది quality.
yes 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 yes.
దానికోసం.
<laughs>